నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ప్రధానంగా జర్నలిస్ట్ శంకర్ అరెస్ట్ గురించి అయితే మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, కుల్లా కుల్లగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. శంకర్ గారు బయటికి వచ్చేంత వరకు ప్రతిరోజు ప్రతి వీడియో శంకర్ గురించే ఉంటుంది. చేసే పది వీడియోల్లో ఒక వీడియో అనేది శంకర్ గురించి ఉంటుంది. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో రైతు బంధు రావాలన్నా, రాష్ట్రంలో రుణమాఫీ పైన జరుగుతున్న కుట్రల పరంగా కానీ, రైతుల పైన జరుగుతున్న కుట్రల పైన కానీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలపైన జరుగుతున్న కుట్రలు కానీ, ఈరోజు revanthreddy చేస్తున్న దారుణ దారుణాలపైన కానీ ఉక్కుపాదం ప్రభుత్వం మోపితే దానిని నిక్కదీసి అడిగే ఏకైక మనసున్న మహానుభావుడు జర్నలిస్ట్ శంకర్. అతను అడిగే ప్రతి మాటకు రేవంత్ రెడ్డికి చురకలే. ఆయన రాసే ప్రతి ఆర్టికల్కి రేవంత్ రెడ్డికి పొద్దున లేసే తలకాయ నొప్పే. వాళ్ళ వాళ్ళ అన్నదమ్ములు చేసే దందాలు కావచ్చు, వాళ్ళ బ్రదర్సు చేసే అవినీతి కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో రకరకాలుగా వేధిస్తూ పీడిస్తూ ప్రజల్ని ఆగం చేస్తున్న ఈ సర్కారు ఏ రోజైతే నెలకొల్పబడిందో ఆ రోజు నుంచి జర్నలిస్ట్ శంకర్ గారు ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, ఆ ప్రభుత్వ పెద్దల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు, వారి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజల్ని కాపాడుకోవడానికి తెలంగాణ నా తెలంగాణ నా వెనకాల అవపడుతున్న ఇది మన తెలంగాణ అనుకుంటా ఏదైతే పత్రిక ఉందో ఆ పత్రికను స్థాపించి ప్రజల కోసమే ఆర్టికల్ రాస్తా ఉన్నాడు. యా ఏ పార్టీకి కూడా కాకుండా ఈరోజు మీరు తెలుసుకోవచ్చు ఏ కోణంలో రైతు బంధు వచ్చింది, ఏ కోణంలో రైతు రుణమాఫీ అయింది, ఏ కోణంలో భూమి లేని వారికి భూమి అందించారు, ఏ కోణంలో మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చారు, ఏ కోణంలో ఐదు వందల గ్యాస్ అమలు అవుతుంది, ఏ కోణంలో రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు అమలు అవుతుంది, ఏ కోణంలో నాలుగు వందల ఇరవై హామీలు వస్తున్నాయి. ఇవన్నీ పరంగా చూసుకుంటే ప్రశ్నించాలన్నా ఏ ఒక్కడు సరిగా ప్రశ్నించకపోతే దాన్ని నిక్కదీసి ప్రశ్నించే ఏకైక జర్నలిస్టు శంకర్ గారు. అతనిపైన కుట్ర చేస్తూ ఉన్నారు, అతనిపైన ఎన్నో కేసులు పెడతా ఉన్నారు, మర్డర్కు ప్లాన్లు పడ్డారు, కొన్నిసార్లు చంపడానికే వెనకాడలేదు ఈ congres ప్రభుత్వం. ఏమన్నా అంటే కొందరిని అడ్డు పెట్టుకొని అతన్ని జైలు పాలు చేయడము, అతన్ని ఇబ్బంది పెట్టడము ఇసోటి జరుగుతుంది మిత్రులారా. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోవాలి. జర్నలిస్టుల వారు కొందరు యూట్యూబ్ ఛానల్ మాత్రమే నడుపుతున్నాయి, ప్రజల పక్షాన నడుస్తున్నాయి, ప్రజల కోసం నడుస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏం దాడులు చేసినా ఏం చేసినా అదొక ప్యాషన్ అయిపోయింది. దాడులు చేసినా ఏం చేసినా మళ్ళీ ప్రజల దగ్గరికి పోవాలి, ప్రజల సమస్యలు బయటికి తీయాలి, ఆ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి ఒక కాన్సెప్ట్ తప్ప మరొకటి ఏమీ లేదు. మీరు చూడొచ్చు, ఆయన అట్లీస్ట్ తన వీడియోలో ఫోన్పే నెంబర్ కూడా పెట్టాడు. ఈ దొంగలు కొందరు యూట్యూబ్ ఛానల్ కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ మీకు విపరీతంగా మీ దగ్గర డబ్బులుంటే ఆ డబ్బులు కూడా మాకు కొట్టేయండి, మా అకౌంట్ కొట్టి మమ్మల్ని ఆదుకోండి అని చాలామంది వాళ్ళ స్క్రీన్ స్క్రీన్ నడుస్తూ ఉంటే, వీడియో నడుస్తూ ఉంటే కింద స్క్రోలింగ్ నెంబర్ ప్లే అవుతూ ఉంటుంది. అకౌంట్ నెంబరు, ఐఎఫ్సి కోడ్, ఏ బ్రాంచు, ఏ ఫోన్ నెంబరు అనుకుంటా మనం చూస్తూ ఉన్నాం కదా. అసొంటిది జర్నలిస్ట్ శంకర్ గారు ఒక్కటి కూడా పెట్టలేదు.
అంతటి మహానుభావుడు అతను, మంచి మనసు గల నాయకుడు, మంచి మనసు గల జర్నలిస్ట్ అతను, ప్రజల కోసం ప్రతిక్షణం కలవరపడే మనిషి. పొద్దున ఆరు తన ప్రయాణం పొద్దున నాలుగు గంటల నుంచి మొదలు పెడితే రాత్రి పది పన్నెండు దాకా తను ఆర్టికల్ రాస్తూనే ఉంటాడు. ఎక్కడ అన్యాయం జరిగిందనే దాని గురించి వీడియోలు తీస్తూనే ఉంటాడు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంటాడు. అసుంటది ప్రభుత్వానికి మేకులా తయారయ్యిండని మేకులా తయారయ్యిండని జర్నలిస్ట్ శంకర్ గారిని నానా రకాలుగా, ఒకటి కాదు రెండు కాదు, నానా రకాలుగా ఇబ్బంది పెట్టి అతన్ని జైలు పాలు చేశారు. ఈరోజు వాళ్ళ కళ్ళందరినీ చల్లబడే. కానీ వారికి తెలియదు ఏంటంటే జర్నలిస్ట్ శంకర్ బయటికి రాగానే ఈ ప్రభుత్వం ఉంటుందో ఊసిపోయేది కూడా తెలియదు. ఎవరైతే శంకర్ మీద కుట్రలు చేసి, ఎవరైతే శంకర్ నానా రకాలుగా వేధించారో ఇక ప్రభుత్వాలు మారుడు కాదు కానీ congres పార్టీ తెలంగాణలో భవిష్యత్తు లేకుండా అయిపోద్ది. ఇది నిజంగా నిజంగా చెప్తా ఉన్నా. మీతోటి ఏమవుతుందని అనుకునేటప్పుడు అనుకోవచ్చు, మాతోటి ఏదైతుందో అది మాత్రమే మేము చేస్తాం, పూర్తి స్థాయిలో చూపించే ప్రయత్నం చేస్తాం. శంకర్ గారు బయటకు వచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదు. శంకర్ ప్రజల కోసం కొట్లాడాడు కాబట్టి మళ్ళీ ప్రజల కోసం స్వచ్ఛంగా బయటకు తిరిగి వస్తాడు, మళ్ళీ ప్రజా గొంతుకై ప్రశ్నిస్తూ ఉంటాడు. ప్రజలపైన జరుగుతున్న అవినీతిని అన్ని బయట పెట్టి ఈ ప్రభుత్వానికి ఏ కులా వచ్చి మేకులా తయారయ్యిందనే కాన్సెప్ట్ తోటి revanthreddy ప్రతిరోజు తడి గుడ్డేసుకొని ఏడ్చే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. దాన్ని తీసుకొద్దాం.